Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, so year వచ్చేసి చాలామంది స్టూడెంట్స్ కూడా బీటెక్లో computer science with artificial intelligence and machine learning బ్రాంచ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారనమాట. సో ప్రీవియస్ లైవ్లో నేను వచ్చేసి మీకు కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చదువుతున్న స్టూడెంట్స్ కావాల్సిన స్కిల్స్ ఏంటనేది చెప్పడం అనేది జరిగింది. ఈ వీడియోలో వచ్చేసి మీకు ఎవరైతే computer science specializations with A I M L తీసుకున్నారో వారికి ఎటువంటి స్కిల్స్, అంటే ఎటువంటి సబ్జెక్ట్స్ ఉంటాయి, మీరు ఎటువంటి స్కిల్స్ నేర్చుకోవాల్సి ఉంటుంది, అదేవిధంగా ఏ ఏరియాలో మీకు ఎటువంటి జాబ్ రోల్స్ వస్తాయని చెప్పేసి వీడియోని కవర్ చేయబోతున్నాను. వీడియో కొంచెం లెందీ ఉన్నప్పటికీ కూడా వీడియోని పూర్తిగా చూస్తారని కోరుకుంటూ, మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అంతా షేర్ చేయండి. అదేవిధంగా ఈ స్కిల్స్ అన్ని మీరు నేర్చుకోవాలనుకున్నట్లయితే సో మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఒకటి ఇస్తాను. సో ఆ వెబినార్ని మీరు రిజిస్టర్ అయిపోయి మీకు దీనికి సంబంధించిన స్కిల్స్ అన్నీ కూడా మీరు ఈ ఫోర్ ఇయర్స్లో నేర్చుకోవచ్చు అనమాట. ఓకే, అదేవిధంగా మీ స్కిల్స్ కనుక మీరు తెలుసుకుందాం అనుకున్నట్లయితే, అంటే మీరు ఏ స్కిల్స్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, రేపు మీకు కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ప్లేస్మెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్నప్పుడు నేను ఒక artificial intelligence and machine learning అనే సాఫ్ట్వేర్ ద్వారా మీకు స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి మీ స్కిల్స్ అన్ని నేను చెప్పగలుగుతాను. దానికి సంబంధించి మీరు నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది. సో మీరు దానికి మీరు హాయ్ అని మెసేజ్ మెసేజ్ పెట్టినట్లయితే సో మీకు దానికి సంబంధించిన వివరాలు అన్నీ వస్తాయి. సో ఆ విధంగా మీరు మీ స్కిల్స్ తెలుసుకోవచ్చు అనమాట. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, so first computer science engineering అయినా కానీ, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంజనీరింగ్ అయినా కానీ మీకు కావాల్సిన స్కిల్ వచ్చేసి మీకు ప్రోగ్రామింగ్ స్కిల్స్ అనమాట. ఈ ప్రోగ్రామింగ్ స్కిల్స్ వచ్చేసి మీకు మనకి లాంగ్వేజ్ ఉంటే మిషన్ లాంగ్వేజ్ పైథాన్ కావచ్చు, జావా, సి ప్లస్ ప్లస్, ఇట్లా జావా స్క్రిప్ట్, ఇట్లాంటి లాంగ్వేజ్ ఉంటాయి అనమాట. Any two or three language కనుక మీరు పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే, అట్లీస్ట్ టూ లాంగ్వేజ్ కనుక మీరు పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా సెటిల్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఇది మీకు ఫస్ట్ ప్రోగ్రామింగ్ స్కిల్స్ రావాల్సి ఉంటుంది. దీని తర్వాత మీరు చదువుతున్నటువంటి స్పెషలైజేషనే artificial intelligence and machine learning కాబట్టి మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటి, మిషన్ లెర్నింగ్ అంటే ఏంటి, డీప్ లెర్నింగ్ అంటే ఏంటి అనే కాన్సెప్ట్స్ కూడా మీకు చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి ప్లాట్ఫామ్స్ కానీ, ఆ టూల్స్ కానీ, ఆ సాఫ్ట్వేర్స్ మీద కూడా మీకు పట్టు రావాల్సి ఉంటుంది అనమాట. ఇది సెకండ్ స్కిల్స్. థర్డ్ వచ్చేసి మీకు సో ఏదైనా మనం ఈ ఏది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి మనం ట్రైనింగ్ ఇవ్వాలంటే మనకి డేటా అనేది చాలా చాలా అవసరం. కాబట్టి ఆ డేటా స్ట్రక్చరు, డేటా ఆల్గర్థమ్స్ ఇవన్నీ ఉంటాయి కదా. సో అంటే understanding of data structure and algorithms, వాటిలో ఉన్నటువంటి కాంప్లెక్సిటీ ఏంటి, అనాలిసిస్ ఏంటి అనేది కూడా ఖచ్చితంగా మీకు తెలవాల్సి ఉంటుంది మీరు artificial intelligence and machine learning engineer కావాలనుకున్నట్లయితే. అదేవిధంగా మీకు data analysis and visualization. So ఇది వచ్చేసి ఎక్కువ డేటా సైన్స్ చదువుతున్న స్టూడెంట్స్కి అవసరం. బట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకున్న స్టూడెంట్స్ కూడా ఒకవేళ మీరు ఈ డేటా సైన్స్ వైపు వెళ్ళాలనుకున్నప్పుడు సో మీకు పవర్ బిఐ కావచ్చు, ట్యాబ్ల్యూ కావచ్చు, ఇట్లా డేటా అనాలిసిస్ విజువలైజేషన్ టూల్స్ మీద కూడా మీకు పట్టున్నట్లయితే అటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇటు డేటా సైన్స్ యొక్క ఏరియాని మీరు కవర్ చేసిన వాళ్ళు అవుతారు అనమాట. ఇది ఫోర్త్ స్కిల్. అదేవిధంగా మనకి ఫిఫ్త్ స్కిల్స్ వచ్చేసి మనకి ఎన్ఎల్పి అనమాట. సో ఎన్ఎల్పి అంటే న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్. ఎందుకంటే మనకి ఈ ఏదైతే ఈ artificial intelligence and machine learning ఈ బ్రాంచ్లో ప్రాంప్ట్ ఇంజనీరింగ్ అని చెప్పేసి సో ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ జాబ్ రోల్స్ అనేవి మీకు ఫ్యూచర్లో రాబోతున్నాయి అనమాట. కాబట్టి ఈ న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్లో మీకు ఇన్ఫర్మేషన్ రిట్రైవల్ కావచ్చు, సెంటిమెంట్ అనాలిసిస్ కావచ్చు, ఇన్ఫర్మేషన్ ఎక్స్ట్రా ఎక్స్ట్రాక్షన్ కావచ్చు, and questioning and answering and machine translation అని చెప్పేసి ఇట్లా మీకు డిఫరెంట్ ఏరియాస్ ఉంటాయి. ఖచ్చితంగా వాటి మీద మీకు గ్రిప్ అనేది ఉండాలి. సో రేపు ప్రాంప్ట్ ఇంజనీరింగ్ కావాలనుకున్నప్పుడు సో ఇది ఫిఫ్త్ స్కిల్ అనేది మీరు ఖచ్చితంగా మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా సిక్స్త్ వచ్చేసి మీకు కంప్యూటర్ విజన్ అని అనమాట. సో ఈ కంప్యూటర్ విజన్ అనేది కూడా వన్ ఏరియా ఇక్కడ. సో ఇక్కడ కూడా మీకు ఇమేజ్ ప్రాసెసింగ్ కావచ్చు, ఆబ్జెక్ట్ డిటెక్షన్ కావచ్చు, ఇవన్నీ అవసరం ఉంటుందన్నమాట ఎస్పెషల్గా ఏఐ ఇంజనీర్స్కి. నెక్స్ట్ స్కిల్స్ వచ్చేసి మీకు మీ అందరికీ తెలిసిందే, so robotics and automation system వస్తుంది. ఇక్కడ కూడా మీకు రోబోస్ అన్నప్పుడు ఖచ్చితంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనం ట్రైనింగ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇక్కడ సో నాలెడ్జ్ ఆఫ్ రోబోటిక్స్, అదేవిధంగా అటానమస్ సిస్టమ్స్ అంటే ఏంటి, వాటి యొక్క కంట్రోల్ అంటే ఏంటి అనేది కూడా మీకు ఉపయోగం అనమాట. కాబట్టి ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రికల్ స్టూడెంట్స్ కూడా ఈ ఏరియాలో కనుక మీరు గ్రిప్ తెచ్చుకున్నట్లయితే కొంచెం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మీరు కూడా వెళ్ళేటువంటి అవకాశం అనమాట. ఇది సెవెంత్ స్కిల్. అదేవిధంగా మీ అందరికీ తెలిసిందే ఈ రోజున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఎలా అయితే మిస్యూజ్ చేస్తున్నారో, కాబట్టి దానికి సంబంధించినటువంటి ethics and fairness in A I అనేటువంటి ఏరియాలో కూడా మీకు కొంత మీకు ప్రావీణ్యం అనేది అవసరం అనమాట. ఎలా సేఫ్టీ మెజర్స్ తీసుకోవాల్సి ఉంటుంది, రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, సెక్యూరిటీని ఏ విధంగా మనం చేయాల్సి ఉంటుంది అనమాట. అంటే ఏ ఎథిక్స్ అంటారనమాట. సో దీని గురించి కూడా మీకు ఫండమెంటల్ నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది అనమాట. అదేవిధంగా మీకు క్లౌడ్ కంప్యూటింగ్ అనేది ఎనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్, సో ఈ ఏరియాలోకి వెళ్ళాలనుకున్నప్పుడు understanding of cloud computing platforms ఉంటాయి మనకి. అసలు క్లౌడ్ కంప్యూటింగ్ అంటే ఏంటి, వాటి దాని యొక్క ఆర్కిటెక్చర్ ఏంటి, కొన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నటువంటి ఏడబ్ల్యూఎస్ కావచ్చు, అజ్యూర్ కావచ్చు, ఇట్లా గూగుల్ క్లౌడ్ కావచ్చు, సో వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కావచ్చు, నాలెడ్జ్ కూడా మీరు పెంచుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇది నైన్త్ది. అదేవిధంగా టెన్త్ వచ్చేసి కమ్యూనికేషన్ అండ్ కొలాబరేషన్ అనమాట. సో ఇది చాలా చాలా అవసరము, ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే కాదు ఎనీ ఫీల్డ్లో కూడా. సో కమ్యూనికేషన్ అండ్ కొలాబరేషన్ అనేది అంటే ఒక టీం వర్క్ కావచ్చు, ఆ టీంని సక్సెస్ఫుల్గా నడిపించాలనుకున్నట్లయితే, అదేవిధంగా మీరు ప్రాజెక్ట్ లీడర్ అయినా కానీ లేకపోతే మీరు ఒక ప్రాజెక్ట్ని డెలివరీ చేస్తున్నప్పుడు కూడా ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ అనేది మీకు చాలా అవసరం అనమాట. అదేవిధంగా నలుగురిలో కలిసిపోయి ఒక మంచి టీమ్ లీడర్ క్వాలిటీస్ కూడా మీలో ఉండాలి కాబట్టి సో జనాలతో కలవటం అంటే ఇంట్రావర్ట్గా ఉండకుండా మీరు నలుగురితో కలిసి వర్క్ చేసే విధంగా ఖచ్చితంగా మీరు మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవాలన్నమాట. సో ఇది కూడా మీకు టెన్త్ స్కిల్ అని చెప్పవచ్చు. అదేవిధంగా మీకు ఏదైతే ఇండస్ట్రీలో వచ్చినటువంటి న్యూ డెవలప్మెంట్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా మీరు ఖచ్చితంగా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి ఒక ఇంజనీర్ స్టూడెంట్స్ కూడా వచ్చినటువంటి క్వాలిటీ అనమాట. లెవెన్త్ కావచ్చు, ఇది ఆల్ ఇంజనీర్స్ ఎవరైనా కావచ్చు, ఎస్పెషల్గా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయితే మీకు లైఫ్ లాంగ్ ఎడ్యుకేషన్ అవసరము. కొత్తగా వస్తున్నటువంటి టూల్స్ మీద కావచ్చు, సాఫ్ట్వేర్స్ మీద కావచ్చు, నాలెడ్జ్ అనేది అవసరము. దాంట్లో మీరు స్కిల్ అనేది బిల్డప్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా గ్రోత్ అనేది మీకు కావాలన్నట్లయితే మీకు త్వరగా అడాప్టబిలిటీ అండ్ కంటిన్యూస్ లెర్నింగ్ ఉన్నటువంటి క్యాపబిలిటీస్ అనేది ఖచ్చితంగా మీరు ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది లెవెన్త్ అనమాట. అదేవిధంగా ట్వెల్త్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అందరు స్టూడెంట్స్కి. మీరు బీటెక్ లేకపోతే బీ డిగ్రీయా లేకపోతే ఏదైనా కాదనమాట, జేఈ మెయిన్స్ రాయబోతున్నారు ఎవరైనా కానీ problem solving skills and logical thinking అనమాట. ఇది వచ్చేసి మీకు మీకు చిన్నప్పటి నుంచి మీరు మ్యాథమెటిక్స్ మీద ఉన్న పట్టు కావచ్చు, మీరు ప్రాక్టీస్ చేసేటువంటి విషయాల మీద వాటి అన్నింటినీ దృష్టిలో పెట్టుకునేది ఉంటుంది. And critical thinking and creative thinking అనేది ఈ రెండు కూడా చాలా చాలా అవసరము. రేపు కొత్త కొత్తగా మనం డిజైన్ చేయాలనుకున్నా కానీ, ఏదైనా ఏరియాలో మనం ఏదైనా ప్రాజెక్ట్ చేయాలనుకున్నా కానీ మీరు ఈ క్యాపబిలిటీస్ ఉండాలన్నమాట. సో ఇవి కూడా మీరు ఆ సబ్జెక్ట్ మీద గ్రిప్ కావచ్చు, డిఫరెంట్గా ఆలోచించటము, అనాలిసిస్ చేయటం ప్రాబ్లమ్ని, దాన్ని ఎవాల్యూషన్ చేయటము, దాని యొక్క రీజన్స్ ఫైండ్ అవుట్ చేసి ఇంప్లిమెంట్ చేసేటువంటి క్యాపబిలిటీస్ ఇవన్నీ కూడా మీరు పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇది ట్వెల్త్ స్కిల్ అనమాట. అదేవిధంగా సాఫ్ట్ స్కిల్స్ అనమాట. ఈ సాఫ్ట్ స్కిల్స్ అనేది ఖచ్చితంగా చాలా చాలా అవసరము. మనం వేరేస్లో వేరేస్ పీపుల్తో వర్క్ చేస్తూ ఉంటాము. మనకి మేనేజ్మెంట్ స్కిల్స్ ఎంత అవసరమో లీడర్షిప్ క్వాలిటీస్ కూడా అంతే అవసరం అనమాట. అదేవిధంగా ఈ రోజున ఈ ఉన్నటువంటి కాంపిటీషన్ నుంచి మీరు బయటపడాలంటే మాత్రం ఖచ్చితంగా మీరే ఒక కంపెనీ పెట్టే విధంగా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్నమాట. కాబట్టి మీ యొక్క అంబిషన్ కావచ్చు, మీ ఫోకస్ కావచ్చు, అంటే కామన్ సెన్స్ ఎక్కడ ఎలా బిహేవ్ చేయాల్సి ఉంటుంది, సిచ్యువేషన్ బట్టి మనం ఎలా మాట్లాడాల్సి ఉంటుంది, మీలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, సెల్ఫ్ మేనేజ్మెంట్ స్కిల్స్, అదేవిధంగా టైం మేనేజ్మెంట్ స్కిల్స్ కూడా చాలా చాలా అవసరం. వీటన్నిటి మీద కూడా మీరు దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఇవన్నీ స్కిల్స్ కనుక మీరు నేర్చుకున్నట్లయితే సో మీకు ఈ ఏరియాలో ఉన్నటువంటి జాబ్ ఆపర్చునిటీస్ వచ్చేసి మీకు machine learning engineer, computer vision engineer and N L P engineer, A I research scientist, robotics engineer, A I ethics consultant, A I project manager, A I architecture and strategist అనమాట. ఇట్లా మీకు different top A I engineer career opportunities వస్తాయన్నమాట. కాబట్టి ఇక్కడ అన్నీ కాదు, ఇక్కడ నేను చెప్పినటువంటి కొన్ని స్పెషలైజేషన్స్లో ఒకటి రెండు కనుక మీరు పర్ఫెక్ట్గా నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మంచి భవిష్యత్తు ఉండేట అవకాశం ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, ఇప్పుడు ఏఐ అనేది మొత్తం అన్ని ఫీల్డ్లో వచ్చేస్తుంది కాబట్టి ఈ స్కిల్స్ మీద మీరు అందరూ దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. అదేవిధంగా సో మీకు మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, బీటెక్ జాయిన్ అయిపోగానే సరిపోదు. ఈ రోజున ఉన్నటువంటి కాంపిటీషన్లో మీ స్కిల్స్ చూసి మాత్రమే మీకు జాబ్ ఇస్తారు. కాబట్టి ఏ థర్డ్ ఇయర్లోనో ఫైనల్ ఇయర్లోనో చూద్దాంలే అనుకున్నట్లయితే మీరు ఈ ఇబ్బంది పడతారు. కాబట్టి ఫస్ట్ ఇయర్ నుంచే కొంచెం మీరు కాలేజీలో కుదురుకోగానే ఫస్ట్ ఇయర్ నుంచి మాత్రం ఖచ్చితంగా మీరు ఈ స్కిల్స్ మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఏదైతే నేను చెప్పానో ఫోర్టీన్ ఏరియాస్లో మీకు కొంచెం రీసెర్చ్ చేసి మీరు కూడా మీకు ఏదైతే కంఫర్టబుల్ అనిపిస్తుందో ఆ ఏరియాని చూజ్ చేసుకొని దానికి సంబంధించినటువంటి టూల్స్ కానీ లాంగ్వేజ్ కానీ ఇవన్నీ కూడా నేర్చుకున్నట్లయితేనే రేపు మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఉందన్నమాట. సో నెక్స్ట్ బ్రాంచ్తో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Have a nice day. All the best for your bright future.